Sampai धेमय तन्नावेर Tolong diambilnya ya, pelanggan 500 jam, namanya mana jam?

అగ్నిగుండాల కార్యక్రమం విశేషంగా భక్తులందరూ కూడా కనుల పండుగగా స్వామి వారి అనుగ్రహాన్ని మనందరం పొందుతూ ఉన్నాం అటువంటి ఈ యొక్క సందర్భానికి పూర్వంలో దక్ష ప్రజాపతి శివుడు ఆహ్వానించకుండా శివుడు లేనటువంటి యజ్ఞాన్ని నేను చేస్తాను అని ఆ యొక్క చేస్తూ పార్వతీదేవికి ఆహ్వానం లేకుండా దక్షుడి యజ్ఞాన్ని ప్రారంభిస్తాడట అంటే ఆ పార్వతీదేవి తన భర్తతో మా తండ్రి గారు యజ్ఞం చేస్తున్నారు పిలవకపోయినా సరే నేను వెళ్తాను అని చెప్పేసి ఆమె చెప్పినా వినకు మా తండ్రి గారే కదా నాకు చెప్పేది ఏంటి మా తల్లిదండ్రులకు నేను వెళ్తాను అని చెప్పి ఆ యొక్క పార్వతీదేవి వెళ్తుంది మరి అక్కడికి వెళ్ళేసి సోదరి మనులైన ఒక్కళ్ళు కూడా అమ్మవారితో మాట్లాడరు పలకరించరు అదే విధంగా స్వయాన తల్లి అయినటువంటి దక్ష ప్రజాపతి భార్య కూడా తన కూతురుతో మాట్లాడదట అప్పుడు ఆ యొక్క బాధకు గురి అయినటువంటి ఆవేదనకు గురి అయినటువంటి పార్వతీదేవి తన భ్రుడికాలుతో అగ్ని సృష్టించుకొని అక్కడనే ఆహుతి అవుతుంది అని ఈ విషయం తెలిసినటువంటి పరమశివుడు కోప ద్రిప్తుడు దృప్తుడై ఆ దక్షియాగాన్ని ధ్వంసం చేయడానికి బయలుదేరాడు అంటే తన జడలలో వచ్చే స్వేదం అంటే నీటి బిందువు ఆ చిలకరించేస్తాను ఏమిటి అంటే దక్షి తనను పిలవకుండా యాదం చేయడమే లాకుండా తన తల్లి అయినటువంటి పార్వతి అక్కడ ఆసింది అని చెప్పేసరికి యజ్ఞానికి వెళ్ళి ధ్వంసం చేస్తాడ అక్కడున్న అనేక మంది దేవీ దేవతలు ఒక్కొక్కరు పలాయనం చింతకి ఆ సమయంలో ఆ జరిగినటువంటి ఇతి ఇతివృత్తానికి అనుబంధంగా ఈ యొక్క సేవాగమంలో అగ్నికుండాలని చెప్పేసి మనకు పెద్దలు తిప్పుకున్నారు ఇటువంటి అగ్నికుండాల ద్వారా ఆ యొక్క స్వామి వారి హక్తులు పూరకం వచ్చేటటువంటి ఘనాచారులు అందరూ కూడా ప్రవేశించి

స్వస్తి ప్రజాప్య పరిపాలయంతాన్యాయన మార్గే మహం మహేషం గోబ్రాహ్మణేస్తుత్యం లోకా భవంతు ఈ సంవత్సరం విశేషంగా నూట నలభై నాలుగు సంవత్సరములకు జరిగేటటువంటి కుంభమేళా జరుగుతున్నటువంటి ఈ తరుణంలో సమస్త భక్తులు ఘనాచారులు భగవద్ బంధువులు భగవద్ ప్రేమికులు ఆ ధర్మాన్ని అనుసరించే ప్రతి ఒక్కరూ కూడా ఆ పుణ్యమైనటువంటి స్నానాలను చేసి ఆ భగవంతుని అనుగ్రహాన్ని పొందాలని